పత్రికలలో వార్త చూసిన చాలా రోజుల నుంచి ఈ శివబాలకృష్ణ హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ మీద వార్తలు వస్తున్నాయి. వారినమ్మ ఇవాళ చూస్తే వాడు వెయ్యి కోట్లు సంపాదించిండట. ఎక్కడి దోపకం ఇది? ఎక్కడ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఎక్కడ దోపకం? వీళ్ళు దో దోసుడు తప్ప ఇంకేమైనా పని చేసిండ్రా అనిపిస్తుంది. వెయ్యి కోట్లట, రెండు వందల పద్నాలుగు ఎకరాల భూమి కొన్నాడట, ఒక ఇరవై తొమ్మిది ప్లాట్లు కొన్నాడట, వాడికి పది పద్నాలుగు ఫ్లాట్లు ఉన్నాయి, ఓ విలాసవంతమైన విల్లా ఉన్నది. వాడు హెచ్ఎండిఏ డైరెక్టర్. ఇంత సంపాదన అండి. మన అరెస్ట్ చేసిన లోపటేసిన తమ్మును కూడా అరెస్ట్ చేశారు. అంటే ఇప్పుడు ఇది ఇది ఒకటే కాదు పెద్ద చేప, దొరికిన చేప ఇది, కానీ దొరకని చేపలు చాలా ఉన్నాయి. మొత్తం ఈ గవర్నమెంట్ల ఈ రకరకాల స్పెషల్ పోస్టులకు వచ్చిన వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి పెద్దలతోటి ములాఖత్ అయ్యి చేసినటువంటి నిర్వాహకం గిదే, ఎక్కడికక్కడ దోపకం. ఈ వెయ్యి కోట్ల వెనక ఇంకొక పదివేల కోట్ల దోపిడీ ఉంటుంది అనేది నా అంచనా. దానికి పొలిటికల్ బాసులు ఉంటారు. ఆ పొలిటికల్ బాసులు ఇదంతా బహుశా నేను అనుకుంటా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఫస్ట్ ఈ నట్ల దగ్గర నుంచి పోతుంది. నట్లు వదులుకుంటూ వదులుకుంటూ పోతే అసలు దగ్గరికి పోతారు, అసలు కీ పాయింట్ దగ్గరికి పోతారు. మొత్తం ఇప్పుడు నేను kcr ఫ్యామిలీ చుట్టూ ఈ ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎక్కడెక్కడైతే అవినీతి జరిగిందో అవినీతి సెంటర్ల నుంచే బాణాలు ఎక్కువ పెడుతున్నారు వాళ్ళ దగ్గర నుంచి. ఒక దిక్కేమో డ్రగ్స్ వస్తుంది, ఒక దిక్కేమో అవినీతి వస్తున్నది. ఇవన్నీ kcr ఫ్యామిలీ వైపే పోతున్నాయి. శివబాలకృష్ణ లాంటి ఈ దొంగలు కొన్ని దాదాపు ఒక యాభై నుంచి వంద మంది ఉన్నారు మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేపి సాధనలు. అప్పుడు హెల్త్ డైరెక్టర్ ఒక ఆయన ఉండే, ఆయన సెలవు పెట్టే పోయిండు ఆయన. ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు చిన్న చితకోళ్ళు చెప్పుకుంటే రవీంద్ర భారతిలో కూడా ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆడ తిష్ట వేసి కూర్చున్నాడు. ఆయన మరి మరి కదిలిండా లేదా తెలియదు. ఇట్లాంటి పదేళ్ల నుంచి తిష్ట వేసి దోసుక తినడానికే ఉన్నారు. సో ఒక్క ఆఫీసర్ ఇంత వెయ్యి కోట్ల దోపకం చేసిండ్రంటే అసలు ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకుందా? ప్రభుత్వం దాంట్లో ప్రభుత్వంలో పెద్దలు దాంట్లో భాగస్వాములా? ఇదైతే ప్రజలు తెలుసుకోవాలని కో కోరుకుంటున్నారు. ఇక అధికారులు వెయ్యి కోట్లు దోస్తే మరి పొలిటికల్ లీడర్స్ ఎంత దే దోయాలి? యావరేజీల ఒక అంచనా ప్రకారం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మంత్రులు యావరేజీల వెయ్యి నుంచి రెండు వేల కోట్ల రూపాయలు దోశారు ఒక్కొక్కరు యావరేజీల. ఇక పెద్దోళ్ళు అయితే ఇక వాటికి ఇక వేలల్లో కూడా చెప్పలేము మరి ఎన్ని వేల కోట్లు ఉన్నాయో. రేపు ఏమన్నా శ్వేతపత్రం లాంటిది ఏమైనా అవకాశం ఉంటే విడుదల చేయాల్సిందే ప్రభుత్వం. లెక్కకు మించినటువంటి దోపిడీ జరిగింది ఈ పదేళ్ల కాలంలో. బీఆర్ఎస్ మొ దోపకానికే ఉన్నది. ఇప్పుడు kcr వచ్చి మేము రక్షించినాం, ఏడ రక్షించినారు నాయన, మొత్తం భక్షించినారు, పీల్చి పిప్పి చేసిండ్రు, తెలంగాణను స్కెల్టన్ చేసి వదిలిపెట్టారు. తెలంగాణను ఆత్మనే కాదు శరీరాన్ని కూడా పీక్క తిన్నది బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పట్లో, బీఆర్ఎస్ నాయకులు అప్పట్లో. దానికి ఉదాహరణ ఈ శివబాలకృష్ణనే.
ఇంత లంగలను ప్రోత్సహించి ప్రభుత్వాన్ని పాలన చేసి ప్రజలను దూరం చేసి ఇవాళ మేము నీళ్ళని కాపాడతాము, తెలంగాణను కాపాడతామని దొంగ మాటలు మాట్లాడితే వినే పరిస్థితి లేదు. ఫస్ట్ ఈ అవినీతి ప్రభుత్వానికి కూడా సూచన ఏంటంటే ఈ అవినీతి చేపలను ఒక్కొక్కటి ఎండగట్టి అసలు మూలాలను వెతికి అక్కడ దాకా పోతే ప్రజలు శాంతిస్తారు. లేకపోతే kcr ప్రభుత్వంలో ఉన్నప్పుడు రకరకాల కేసులు ఉండే, ఆ ఫామ్ హౌస్ కేసు ఒకటి, డ్రగ్స్ కేసు ఒకటి, నయీం భూముల కేసు ఒకటి, ఈ ఆర్ఆర్ఓ కేసు ఒకటి, ఇవి వస్తాయి, నాలుగు రోజులు ఆడావుడి చేస్తారు, సద్దుమణుగుతాయి. అవి ఎక్కడేమో అండర్స్టాండింగ్ అయిందో తెలియదు. అటువంటి పరిస్థితి వస్తే కనుక congress ప్రభుత్వం బదనామయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒక కేసు బయటకు వచ్చినప్పుడు, ఒక అవినీతి బయటకు వచ్చినప్పుడు దాన్ని ముగింపు వరకు తీసుకుపోగలిగితే ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం కుదురుతుంది. రేవంత్ ప్రభుత్వం ఆ పని చేస్తుందని ఆశిద్దాం.